ప్యాలెస్లు ఎందుకు నిర్మించారు? చాలా క్వశ్చన్స్ అయితే మీ ముందు పెట్టున్నారు రవికిరణ్ గారు. ఎందుకు సిఆర్డిఏని కూడా అధికారులు గతంలో ఎందుకు చేయట్లేదు? తీసుకున్న తర్వాత కూడా నోటీస్ ఇచ్చిన తర్వాత కూడా ఏ విధంగా పన్ను వసూలు చేస్తారు? మా ప్రభుత్వం మీద అంటే వాళ్ళ ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం మీద కావాలని చెప్పి ఆరోపణలు చేస్తున్నారు. మేము కూడా కూల్చివేతల ప్రభుత్వం అని చెప్పి రాగానే ఈ విధంగా స్టార్ట్ చేస్తున్న ముద్ర వేయడానికి మాత్రమే చేస్తున్నారు అని చెప్పి చెప్తున్నారు.
ఇప్పుడు ప్రభుత్వాలు, గతంలో ఉన్నటువంటి ప్రభుత్వాలు వాళ్ళు పార్టీ ఆఫీసుల కోసం వాళ్ళు ప్రతి జిల్లాలో కూడా ఎంతెంత ఎన్ని ఎకరాలు తీసుకున్నారు, ఎన్నేళ్లకు తీసుకున్నారు అని ఒకసారి మనం చూసినట్లయితే 2014-19 మధ్య టీడీపీలు కేటాయించుకున్న స్థలాలు కడపలో ఎకరానికి 33 ఏళ్లకు లీజు తీసుకుని కేవలం 1000 రూపాయలకు మాత్రమే చెల్లిస్తుంది. శ్రీకాకుళంలో 2 ఎకరాలు 99 ఏండ్లు, గుంటూరులో 3.65 ఎకరాలు 99 ఏండ్లు, విజయనగరంలో ఒక
ఓకే, నాకు తెలిసి ఇప్పుడు మీరు దేని చూసి చెప్తున్నారని కూడా ఒక ఐడియా అయితే ఉంది. దాని గురించి కూడా మేము క్వశ్చన్ చేస్తున్నది ఏంటంటే, మీరు గవర్నమెంట్కి వచ్చిన తర్వాత గత ప్రభుత్వం చేసినటువంటి అవినీతి, అరాచకాలు, అక్రమాలు అన్నింటినీ బయట పెట్టి జైలు కూడా పంపించినటువంటి సిచ్యువేషన్స్ లో ఈ ఒక్క విధానాన్ని ఎందుకు తప్పు పట్టలేదు? ఎందుకు ఇంత తక్కువ వాల్యూ లీజ్కి ఇస్తున్నారు, ఇన్ని సంవత్సరాలు ఏంటి అని చెప్పి బయటకు వచ్చి ఎందుకు ప్రశ్నించలేదు అనేది కూడా క్వశ్చనే కదా.
ఇక్కడ ప్రతి దేశంలో ఉన్నటువంటి ప్రతి రాష్ట్రంలో కూడా ప్రతి పార్టీ కూడా అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళ యొక్క పార్టీ ఆఫీసుల కోసం స్థలాలు కేటాయించుకొని లీజుకు తీసుకోవడం జరుగుతుంది.
మేము కూడా 4 సార్లు అధికారంలో ఉన్నాం.
అంతెందుకమ్మా, గతంలో రామోజీరావు గారికి ఒక్క
మా పార్టీ ఆఫీస్కు సున్నాలు కూడా లేదు కొన్ని ఆ పార్టీ ఆఫీస్లో.
రవికిరణ్ గారు ఒక నిమిషం.
రూపాయితోటో ఎంతటో 2000 ఎకరాలు కట్టబెట్టింది టీడీపీ ప్రభుత్వం లేదా? అంటే అది ప్రజాధనం వృధా కాదా? ఆ విధంగా ఈ రాష్ట్రంలో ఈ టీడీపీ ప్రభుత్వాలు ఎంతెంత భూముల్ని ఎంతెంత ఆక్రమించుకున్న వీళ్ళు కట్టినటువంటి పార్టీ ఆఫీసులు ఏ విధంగా ఉన్నాయి? పూరి గుడిసెలు లెక్క ఉన్నాయా, లేకపోతే చిన్న చిన్న టెంట్లు వేసుకొని పార్టీ ఆఫీస్ నడిపించినారా? అది కూడా కొద్ది పెద్ద పెద్ద ప్యాలెస్లు, వందల కోట్ల ఆస్తులు ఉన్నాయి కదా అక్కడ.
ఎక్కడ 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 చెప్పండి?
ఈ టీడీపీ వాళ్ళకి అది కనిపించదా? వాళ్ళు చేసే విధా?
ఇంత విలాసవంతమైన ప్యాలెస్లు చూడ్డానికి కన్నుల పండుగగా ఉంది. అబ్బి ఇంత ఒకసారైనా వెళ్ళాలనే విధంగా ఎక్కడెక్కడ నిర్మించింది టీడీపీ?
టీడీపీ ప్రతి హెడ్ క్వార్టర్స్ లో, జిల్లా క్వార్టర్స్ లో వాళ్ళ యొక్క, నేను అందుకే చెప్తున్నా, ఎకరాలు చెప్తున్నా, ఎన్ని సంవత్సరాలు లీజు చెప్తున్నా,
చూస్తున్నాము, టీడీపీ పార్టీ డిస్ట్రిక్ట్ వైడ్ చూస్తున్నాము, తాడేపల్లిలో చూస్తున్నాము, ప్రజావేదికలు ఉన్నాము, మాట్లాడున్నాము యాజ్ అ జర్నలిస్ట్ గా.
ఆ యొక్క వీడియో కూడా పంపిస్తాను. ఆ యొక్క టీడీపీ వాళ్ళ పార్టీ ఆఫీసులు వీడియోలు, ఫోటోలు మేము పంపిస్తాం మీకు, లేదా మీరు వచ్చినా మేము చూపిస్తాం. అవి కూడా ఎంత విలాసవంతంగా ఉన్నాయని. వీళ్ళు మేమని ఇప్పుడు కట్టినాం, వీళ్ళు గతంలో కట్టారు కదా, అప్పుడు అంత విలాసవంతంగా కట్టారంటే వీళ్ళు ఎంత అక్రమాలు చేయకపోతే అంత కడతారు.
ఇంకా ఇప్పుడు మా దగ్గర ఉన్న మంగళగిరిలో ఉన్న ఆఫీసు నిర్మాణమే పూర్తి కాలేదు ఇంకా.
కాదు, మీరు ఏమంటారు అర్థం కావట్లేదు. ఎంత డబ్బు ఖర్చు చేయకపోతుంటే ఎప్పుడు మీరు ఎంత దోచుకున్నారనేదా, మేము కూడా ఎంత దోచుకున్నామని చెప్తున్నారు ఏంటి అర్థం కావట్లేదు గజేంద్ర గారు మీ మాట.
దోచుకోవడం లేదు, పార్టీ కోసం ఏదైతే చట్టంలో ఇది ఉందో వాటిని అనుగుణంగా, చట్టానికి అనుగుణంగా ఆ యొక్క విధి విధానాలు ఏదైతే ఉందో దానికి అనుగుణంగా మేము లీజుకు తీసుకొని పార్టీ కేంద్రాలు కట్టుకొని పార్టీ నడిపే పరిస్థితి ఉంది. గతంలో వాళ్ళు చేశారు కదా, మేము ప్రజాధనాన్ని వృధా చేయడం లేదు ఎక్కడ కూడా. మేము ఈ 5 ఏళ్లలో, ఈ 5 సంవత్సరాల్లో మేము చేసినటువంటి కార్యక్రమాలు ఏంటో మాకు తెలుసు, ప్రజలకు తెలుసు. మేము చేసిన దాన్ని ఎంతవరకు పూర్తి చేసినామో ప్రజలకు తెలుసు.
అదే ప్రశ్నిస్తున్నాం గజేంద్ర గారు, ఇప్పుడు అదే ప్రశ్నిస్తున్నారు.
ప్రజాధనాన్ని వృధా చేసినామో,
మీరు పార్టీ ఆఫీస్ గురించి లీజుకు తీసుకొని అక్కడ నిర్మాణం చేస్తున్నారు కదా, అంత ప్యాలెస్ ని తలపించేటట్టు నిర్మాణాలు ఎందుకు చేస్తున్నారు?
వృధా చేసామో తెలుసు. మీరు ఎందుకు
ఏ విధంగా చేస్తున్నారు? పార్టీ కార్యాలయానికి ప్యాలెస్ లాంటి భవనాలు అవసరమా?
ఆయన ఫోన్ లైన్ లో ఉన్నారు, అసలు అర్థం కావట్లేదు. ఆయన కంప్లీట్ చేయనివ్వండి, డిస్కస్ చేద్దాం.
ఇప్పుడు తెలుగుదేశం కంటే మా పార్టీకి సున్నం కూడా లేదు, ఇంకా మా పార్టీ ఆఫీస్ నిర్మాణం కూడా పూర్తి కాలేదు.
వందల వేల కోట్లు అవినీతి చేసినటువంటి నీచమైన సంస్కృతి మాకు లేదు. ఎందుకంటే 900 కోట్లతోటి తాత్కాలికమైన బిల్డింగ్లు కట్టి సచివాలయం కడుతున్నాం. వర్షానికి నీళ్లు వచ్చేటువంటి బిల్డింగ్లు మేము కట్టలేదన్నా, ఒక అద్భుతమైన బిల్డింగ్ ని ఋషికొండ మీద నిర్మించినాం, ప్రభుత్వానికి కేటాయించినాం. మీరు కూడా పరిపాలన సాగించండి, దాంట్లో కూర్చొని మాకు సొంత మాకు ఇచ్చేయండి మేము అడగడం లేదు. మీరు కూడా ఆ భవనంలో కూర్చొని పరిపాలన సాగించండి. మీరు కాకపోతే నెక్స్ట్ ఏ ప్రభుత్వం వచ్చినా
ప్రజలు పడుతున్నటువంటి కష్టం మా కష్టంలా భావించే పార్టీ ప్రభుత్వం ఇది.
ఓకే
ప్రజలు కష్టం పడుతుంటే, ప్రజలు ఇబ్బందులు పడుతుంటే ఆ లగ్జరీ ఎంజాయ్ చేసే వైభవం కాదు, అంత లగ్జరీ ఎంజాయ్ చేసే అవసరం లేదు.
సత్యం గారు, ఓకే ప్రజలు చూస్తున్నారు కదా, ప్రజలు చూస్తున్నారు కదా. సత్యం గారు, ఈ మధ్య
చెప్పండి.
పరిస్థితి.
ఏదైతే రిషికొండ ప్యాలెస్ వచ్చిన తర్వాత రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా అధికార పార్టీలు మారిన తర్వాత ప్రజల నుంచి ఒక ప్రశ్న అయితే రిపీట్ గా వింటున్నానండి. అది మేము ముందు ఉంచుతాను, ఒకవేళ ఏదైనా తప్పైతే కరెక్ట్ చేయండి. ఏదైతే ఇక్కడ సెక్రటేరియట్ ఉన్నటువంటి సెక్రటేరియట్ని సచివాలయాన్ని మార్చి ఇక్కడ ఏ విధంగా నిర్మించారో చూసాం. వైజాగ్లో ఏ విధంగా హరిత రిసార్ట్స్ ఉన్నప్పటికీ కూడా రిషికొండ ప్యాలెస్ని ఎంత విలాసం అంతే, అప్పుడు వెళ్ళడానికి అవకాశం లేదు, కానీ కొండని తవ్వి ఈ విధంగా చేయడం అనేది చూశారు. ప్రజాధనం సొమ్ముని దుర్వినియోగం చేస్తున్నారు, ప్రజాధనాన్ని ఈ విధంగా యూజ్ చేస్తున్నారు. మాకు కావాల్సిన అంటే ఎప్పుడు ఉన్నటువంటి వారు అలాగే ఉండిపోయారు కదా, ఎక్కడ వేసిన గొంగలు అక్కడనే విధంగా ప్రజలకి ఏది మంచి జరగకపోగా ఈ విధంగా ప్రజా సొమ్ముని తీసుకెళ్లి దుర్వినియోగం చేస్తున్నారు. ఆ నాయకులు కట్టుకున్నటువంటి భవంతులు, ఆ నాయకులు